ఏపీ కాంగ్రెస్ సీనియర్ కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన మిత్రపక్షం గెలవడం ఖాయమన్నారు. కమలనాథులు టీడీపీ జనసేనతో కలుస్తారో లేదో తెలియదన్నారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీని అధిష్టానం నిర్లక్ష్యం చేయడం లేదన్నారు. ఇక పార్టీని స్ట్రాంగ్ చేయడానికి అధిష్టానం కృషి చేస్తుందన్నారు. ఇక ఏపీలో టీడీపీ జనసేనకు కాంగ్రెస్ మద్దతు ఇచ్చే అంశం అధిష్టానం చేతిలో ఉందని ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. సిడబ్ల్యూసీ సమావేశం జరిగిన తర్వాత పల్లం రాజు చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి.
చాలా ఫోకస్డ్ గా, చాలా క్లియర్ గా జరిగింది. ముఖ్యంగా ఈనాడు చేసిన రెజల్యూషన్ ఏమిటంటే, ఈ 143 ఎంపీల్ని ఏ విధంగా అయితే సస్పెండ్ చేశారో దాన్ని చాలా తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. అదే విధంగా మరి వచ్చే లోక్సభ ఎలక్షన్స్ కి చాలా గట్టిగా మేము ప్రిపేర్డ్ లో ఉంటాం, తప్పకుండా గెలుపు సాధిస్తామనే పట్టుదలతో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిర్ణయించింది. కొన్ని ఓటములు గెలుపులు ఈ మధ్య జరిగిన రాష్ట్రాల్లో ఏ కారణాల వల్ల జరిగాయి, దీన్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి అనేది కూడా ఇవాళ చర్చలో జరిగింది. భారత్ జోడో యాత్ర గురించి అందరూ చెప్పవలసిన అభిప్రాయాలు చెప్పారు. ఆ నిర్ణయం మరి అధిష్టాన వర్గం తీసుకుంటాం. ఇప్పుడు వరకు చాలా.